కలవాలి, ఎక్కడున్నారు తమ్ముడు, ఇక్కడున్నాను రా అని చెప్తే ఇద్దరు వచ్చారు. వచ్చి కలిసి ఒక సినిమా అనుకుంటున్నాం అన్న, నాకు చెప్పేస్తాను ఫస్ట్ కార్తిక్ గారు మేము అనుకున్నాం ఇది, ఆయన ఇట్స్ సరే నన్ను మాట్లాడమన్నారని చెప్పి he came. వచ్చి మేము అలాగా నిలబడి ఉన్నప్పుడు he just ఒక లైన్లో చెప్పి ఇదన్నా setup, you have to be our black sword అన్న అన్నాడు. ఆ బ్లాక్ స్వాడ్ ఈరోజు మహావీర్ లామ టూ పాయింట్ టూ లాగా వచ్చేసాడు అక్కడికి. సో thank you తమ్ముడు, ఒక మంచి స్క్రిప్ట్ని వెతుక్కుంటూ నేను దానికి బాగుంటానని మీరు కార్తిక్ గారు అనుకొని వచ్చినందుకు I love you. Teja గురించి అంటే ఇంకోటి చెప్పాలి, హనుమాన్ లాంటి ఒక నేషనల్ సూపర్ డూపర్ హిట్ ఇచ్చిన తర్వాత ఎవరైనా ఒక వెంట వెంటనే సినిమాలు సైన్ చేద్దాం, ఇమీడియట్గా వెళ్ళిపోదాం, నాలుగు డబ్బులు వెనకాలేసేసుకుందాం అనే మైండ్ సెట్లో ఎవరైనా ఉంటారు అంటే తప్పులేదు. ఎంతో కష్టపడి వచ్చాడు, సొంతంగా వచ్చాడు. అలాంటిది ఈరోజు ఈరోజు త్రీ ఇయర్స్ ఆగి హనుమాన్ హిట్ తర్వాత ఒక హీరో, ఒక ఆర్టిస్ట్ ఎవరైనా సరే ఒక త్రీ ఇయర్స్ వేరే సినిమా చేయకుండా ఆగారంటే that shows the dedication of Teja Sajja గారు. And I want all of you to give a big round of applause for him.